భారతీయులకు బంగారం అంటేనే స్పెషల్ సెంటిమెంట్. వేడుక ఏదైనా బంగారం కొనాల్సిందే. అయితే బంగారం ధరలు గత కొంతకాలంగా పెరుగుతూ సామాన్యులను, ముఖ్యంగా మహిళలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. పసడి ధర భగభగమంటంతో సామాన్యులు జేబులు గుల్లా అవుతున్నాయి. ఏడాది కిందట సుమారు 70,000 ఉన్న 10 గ్రాముల బంగారం ధర ప్రస్తుతం ఏకంగా 1,30,000 మార్కును దాటింది. అంటే కేవలం ఒకే ఏడాదిలో బంగారం ధర 60% పెరగడం గమనార్హం. అంతర్జాతీయంగా నెలకొన్న రాజకీయ అనిశ్చితి, అభద్రత కారణంగానే బంగారం ధరలు ఈ స్థాయికి పెరుగుతున్నట్లు నిపుణులు చెబుతున్నారు. అయితే గత 4 రోజులుగా బంగారం ధరలు తగ్గడం కొంత రిలీఫ్ ఇచ్చిందని చెప్పొచ్చు. ఇవాళ కూడా పసిడి ధరలు స్వల్పంగా తగ్గాయి. ప్రస్తుతం దేశంలో 10 గ్రాముల బంగారం ధర 1,24,360గా ఉంది. నిన్న ఇదే 1,24,370గా ఉంది. ఇక నిన్న ఇవాల్టికి స్వల్పంగా అంటే 10 రూపాయలు తగ్గింది. ఇక హైదరాబాద్లో 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర 1,24,360గా ఉంది. ఇక 22 క్యారెట్ల బంగారం ధర 1,13,390గా ఉండగా, ఇక వెండి ధరల విషయానికి వస్తే హైదరాబాద్లో తులం వెండి 1,699గా ఉంది. ఇక కిలో వెండి 1,69,900గా ఉంది.